కామారెడ్డిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయ్యప్ప షాపింగ్ మాల్లో మంటలు చెలరేగాయి. స్థానికుల సమాచారం మేరకు అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటల్ని ఆర్పడానికి ప్రయత్నించారు. ప్రమాదంలో కోట్ల రూపాయల మేర ఆస్తి నష్టం జరిగినట్లు లెక్క. కామారెడ్డి జిల్లా కేంద్రంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక అయ్యప్ప షాపింగ్ మాల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఆ తర్వాత మంటలు మాల్లోని మిగతా అంతస్తులకు చేరాయి. అర్ధరాత్రి ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగడంతో స్థానికులు ఆందోళనకు గురై పరుగులు తీశారు. ఆ తర్వాత సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించారు. జేసీబీ సాయంతో మాల్ షట్టర్లను తొలగించారు. తెల్లవారుజామున మంటలు అదుపులోకి వచ్చాయి. ఈ ప్రమాదంలో 8 నుంచి 10 కోట్లు విలువ చేసే బట్టలు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. అయితే ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్తో జరిగిందా లేక ఎవరైనా కావాలని నిప్పు పెట్టారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయ్యప్ప షాపింగ్ మాల్లో అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న ప్రజలు భారీ సంఖ్యలో మాల్ వద్దకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి రెస్క్యూ టీంను తెప్పించి ప్రత్యేక చర్యలు చేపట్టారు. పక్కనే ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిని అధికారులు ఖాళీ చేయించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.